నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. నిరుపేద సరస్వతి పుత్రులకు అండగా మల్లెల గ్రూప్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్. చదువుకు పేదరికం అడ్డు కారాదని భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కరూ విద్యా వైద్య రంగాల్లో ముందుకు రాణించాలని మల్లెల గ్రూప్ అధినేత, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, ఎమ్మిగనూరు మండల విద్యాధికారి ఆంజనేయులు, టీడీపీ నాయకులు కదిరికోట ఆదెన్నలు పేర్కొన్నారు. గాంధీనగర్లో మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు తన స్వగృహంలో రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఎంట్రన్స్ పరీక్షలో ఎంబీబీఎస్ సీట్లు సాధించిన దళిత పేద దళిత సరస్వతి పుత్రులైన గోనెగండ్ల మండలం అల్వాల గ్రామానికి చెందిన మల్లిపోగు అద్భుత్ కుమార్, నందవరం మండలం నాగ.